అర్జన్ బస్తీ.
ఓకే.
నేను నా ప్రాబ్లం అంటే హార్ట్ ప్రాబ్లం అయింది. సర్జరీ చేసి నాకు శానిటైజేషన్ సార్. గోళీలు లేక పరిశాన్ అవుతున్నా. నాకు ఏదేం లేదు. ఇంకా ముందు ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు, కొడుకు చిన్న పోరోడు. నాకు ఈ పరిశాన్ వచ్చి నుంచి 2 నెలలు అయిపోతుంది. ఏ ఎమ్మెల్యే తను పోయినా రేపు అవుతుంది ఎల్లుండి అవుతుంది. ఎన్ని రోజుల నుంచి చూస్తున్నా సార్. 2 సార్లు వచ్చినా ఎన్నిసార్లు వచ్చినా ఏ పని అయితే లేదు. ఈడికి వస్తే ఈ రేవంత్ రెడ్డి సార్కి వస్తే పనులు అయితే అని చాలా అనుమానంతో చేస్తున్నాం. కానీ ఈయన వస్తే ఎవరు ఏం పట్టించుకుంటలేరు, ఎవరు ఏం చేస్తలేరు.
లోపల ఏమంటారు?
ఏమంటున్నారు సార్? కాయిదాలు నింపుకోండిరా, 20 రూపాయల కోట అమ్ముకుంటున్నారు ఆ కాగితాలు కూడా.
ఇప్పుడు 50 రూపాయలు తీసుకోండి.
ఏంది సార్ ఇది అన్యాయం? ఎవరు ప్రాబ్లం ఎంత ఉందని తెలియదా అన్నం చూడాలి మనుషులు. ఏం రిపోర్ట్ ఉంటిగా తీసుకొని వచ్చిందా? ఇది ఏం ఏం చూస్తలేరు.
చూస్తలేరు లోపల ప్రాబ్లం.
అప్లికేషన్ ఇచ్చినావా ఇచ్చినా కథ ఎప్పో ఉంటేనేనా సార్ ఇది? మరి ఏం ఫోన్ నంబర్ తీసుకొని నాకు చేస్తారని గ్యారంటీ ఏముంది సార్ వీళ్ళు?
అంటే ఫోన్ నెంబర్ తీసుకొని అది చేస్తున్నారు.
ఏం సార్ ఎంతమంది ఎన్నిసార్లు ఇచ్చినా సీఎం క్యాంప్ నెంబర్ అంటే సీఎం నేను మింగుతున్నామా? నెంబర్ ఏం చేస్తారంటే 3 సార్లు వచ్చిన పోలీసులు పట్టించుకుంటలేరు. వాళ్ళు ఏమంటారు, మాకు తెలియదు సీఎం క్యాంప్ నెంబర్ అంటే. ఎవరు చెప్తారు సార్? ఎవరిని అడగాలి, ఎవరిని అడగాలి? అడిగి సీఎం సార్ అడుగుదామంటే సీఎం సార్ ఏమో లోపల ఉన్నాడు. అలా ఆడకేమని సార్, అలా ఉన్నారు, అలా ఉన్నారు, ఏం చేస్తుర్రు? అలా ఫామ్ తెచ్చుకో, రైటింగ్ రాసుకో. రానోడు ఏం చేస్తాడు సార్? రానోడు ఏం చేస్తాడు? ఎడికే 1976 ఎవరు సాయం చేస్తారు సార్?
అవును. లోపల ఎవరు లేరా? సహాయం చేసిన ఎవరు లేరా?
ఎవరు నాకు చేయొద్దా? మరి రాష్ట్రంలో దొరకొచ్చుకోవాలి. ఇట్లా మాట్లాడితే ఎట్లా సార్? ఎవరు సాయం చేస్తారు సార్? చదువురాను. నాది 1964 నాది డేట్ ఆఫ్ బర్త్.
Date of birth.
ఇప్పటి వరకు నేను ఇది పరిస్థితులు అంటే నేను మేస్త్రి పని చేసి బతుకుతా.
ఇంతకు మీకు ఏం కావాలి లాస్ట్కు?
ఏంది శాంట్ అయిపోయింది సార్ ఇది. ఆరోగ్యం మాకు ఏంటంటే బిల్ దొరికి మాకు కొంచెం ఏమైనా సీఎం సాయం చేస్తాడేమో అని వచ్చినాం. పింఛన్ గురించి తిరుగుతున్నాం సార్.
పింఛన్ గురించి
ఆ పింఛన్ గురించి వస్తే ఆడ ఏమంటారు, ఆడైపో అంటారు. ఆ మున్సిపల్ ఇస్తే తీసుకుంటలేరు, లేదంటారు.
ఇప్పుడు 28 తారీఖు నుంచి గ్రామ సభలు అంటారు కదా.
గ్రామ సభ అంటారు కానీ ఏడా సార్ ఈ మీద చెప్పాలి కదా ఈ టైంకి రాని, ఎవరు చెప్పుడు లేదు. రేపు రాపు రేపు రాపు అని ఏలాంటికి 4 రోజులు సార్ తిరగబట్టి. ఇక గోళీల ప్రాబ్లం ఇది, అది ప్రాబ్లం. ఈ పింఛన్ కూడా ఏమంటే 62 సార్. ఏమే ఇల్లు మోసం, ఇల్లు గతి లేక కిరాయి ఇళ్ళలో ఉండి బతుకుతున్నాయి. ఉన్నోనికేమో ఇస్తే ఉన్నా మరి రైతు బంధు ఇస్తే ఇచ్చేస్తావు, ఉన్నోనికే ఇస్తున్నావు. అది కూడా 10 ఎకరాలు ఉన్నోనికి ఇస్తున్నావు, 20 ఎకరాలు ఉన్నోనికి ఇస్తున్నావు. ఇక్కడ 3 ఎకరాలు లేదు ఉన్న భూమి కూడా గుంజుకున్నారు మాది.
ఇనాం భూమి ఇస్తే ఇనాం భూమి కూడా ఉంచుకున్నారు. ఇదే సార్ మా ఊరు కౌన్సిలర్లు
గుంజుకురు ఎవరు గుంజుకురు? ఎప్పుడు గుంజుకురు?
1964లో అంటే ఇప్పుడు మాకు ఇచ్చి 2003లో తీసుకున్నారు సార్. ఏమంటే మీకు సైన్ చేస్తాము, మేము అది చేస్తాము, పాస్బుక్లు ఇప్పిస్తామని సైన్ తీసుకుంటారు. రైల్వే ట్రాక్ పడుతుంది కదా, మీకు పాస్బుక్లు చేస్తామని కె నాగమయ్య సైన్లు తీసుకొని మమ్మల్ని ఇంత మోసం చేసింది సార్. కె నాగమయ్య అని పేరు, గెస్టర్ ఆఫీసర్ వాడు.
ఏ పార్టీ?
అది పార్టీ కాదు, వాడు డిఆర్డీలా డ్యూటీ చేస్తారు వాడు, లంచ వాడు చేసి మమ్మల్ని ఇంత మోసం చేసి రోడ్ల మీద వచ్చినాం సార్. ఇప్పుడు ఉన్న 3 ఎకరాలు ఇనాం గవర్నమెంట్ ఇచ్చింది, ఇందిరాగాంధీ పీరియడ్లో మాకు ఇచ్చింది. అది చేసుకొని బతకటంలో అది కూడా సర్వనాశనం చేసి.
ఇప్పుడు 20 సంవత్సరాలు మేము గుంజుకొని ఏమంటారు?
ఏమంటుండు సార్, పోయినప్పుడు అలా కేసు ఏం లేదు, ఏ నాతో కాదన్నట్టు ఏం చెప్పాలి? అమ్మేసుకున్నారు, వెంచర్ చేసుకున్నారు సార్, అంతా వెంచర్ చేసుకున్నారు.
వెంచర్ చేసుకోరు.
ఫోటోలు కూడా ఉన్నాయి.
ఎక్కడ?
ఓల్డ్ అల్వాల్ అర్జన్ బస్సు కిరణ్ టైస్ కాడ, వేస్ట్ వెంకటాపురం 21 బస్సు లాస్ట్ ఆడికి. చాలా ప్రాబ్లం ఉంది సార్ మాకు. అల్వాల్ అయితే మా ఉన్న అల్వాల్ అర్జన్ బస్సులంతా లంగలు ఎవ్వరు లేరు. అంతా ఒక్కడు నీతి నిజాయితీగా బతికిన అన్న మాట ఎవ్వరు లేరు. అంతా లీడర్ అంతా లంగలే ఉన్నారు, ఫాల్తు సలహాలు ఉన్నారు. నిజంగా చెప్తున్నా, ఎందుకంటే ఇయ్యాలన్నా చచ్చిపోయేది, రేపన్నా చచ్చిపోయేది, అంత ఫాల్తుగా లే. ఎవడు ఏ కౌన్సిలర్ మాకు సాయం చేయాలి. ఉన్న బొందలాడ కూడా అమ్మేసుకోరు సార్ మాకు లేకుండా. అవి అట్లాంటి పరిస్థితి చేస్తున్నారు.
మరి మీరు కేసులు ఇవన్నీ పెట్టారా?
ఏమంటే ఏం ఈ వకీల్ గారు పైసలు తే అంటాడు. 50,000 పోయినప్పుడు వాళ్ళు 20,000 50,000 ఏడికెళ్ళి తేవాలి సార్. మేము ఈ పని చేసుకుంటా 50-20 వేలు వస్తాయా మాకు? ఎవరు చేస్తారు సార్? మాకు కూడా పెట్టేటోడు ఉందా? ఇంకా అంత ఉన్నదే గుంజుకున్నారు ఇది చేసుకొని, అది చేపిస్తా ఇది చేపిస్తా అని పని చేపిస్తా అని. అది లేకుండా మా తను ఉన్నాయి సార్, ఫైల్ గిట్ల అన్నీ ఉన్నాయి, సర్వే నెంబర్ అన్నీ ఉన్నాయి.
మరి ఎమ్మెల్యే దగ్గర కాళ్ళ దగ్గర
అరే అన్ని ఎమ్మెల్యే దానికి మైనంపల్లి హనుమంతరావు దానికి తిరిగి తిరిగి నా 2-3 జోడుల పోయినాయి. ఆయన సరే చెప్తప్పు చెప్తప్పు అన్నాడు, ఏం చెప్తలేడు సార్. ఏమి నేనే దాలించుకుని ఇక ఏ ఎమ్మెల్యే మాకు సాయం చేసింది లేదు సార్. ఏంటంటే అరుణ్ జ్యోతిలో ఒకటి మాకు ఒకటి శాంట్ వేసిండ్రు, అది ఒక్క పుణ్యం కట్టుకున్నాయన.
ఏంటిది?
శాంట్ వేసిండ్రు కదా ఉండకు, అలా ఒక్క పైసా తీసుకోలేదు సార్. అది ఒక్కటే సాయం నాకు చేసిండు. ఆయన నన్ను అడిగినా నాకు ఏమో పై డబ్బులు ఏమో సార్, మాకు పింఛన్ చేయరా అని చెప్పినాను. ఇప్పటికి కూడా పింఛన్ డబల్ బెడ్రూమ్లు ఇస్తానని ఇంతవరకు తిరిగి తిరిగి లేదా సార్. ఓ 3 సంవత్సరాలు తిరిగినా సార్, మండల ఆఫీస్కు, కలెక్టర్ ఆఫీస్ అంటే మున్సిపల్ ఆఫీస్ ఇదే ఇప్పుడు ఏ పేరు వస్తలేదు, నా మెసేజ్ వస్తలేదు ఫోన్లో.
పేరు వచ్చిందా?
ఏ అప్లికేషన్లు పెట్టి ఇది కూడా అప్లికేషన్ పెడితే ఇప్పుడు పోతుందని గ్యారంటీ కూడా లేదు సార్. సీఎం సార్ ఆయన పట్టించుకొని చేస్తే లేదా? మా ప్రభుత్వం మనకు వచ్చింది అన్నట్టు అన్నం ఉన్నది అన్నం మాకు గుర్తుంటుంది. అప్పుడు నెవరిచ్చిందే ఇది ఇందిరాగాంధీ తిన్న తిండి. మా భూమి మాకు వస్తే చాలు కానీ ఆశ లేదు. ఏంది సార్ మాకు కావాలి ఏంది? ఏమి పండుకొని కింద జాగా కూడా తెలియదు సార్. వచ్చి ఒకసారి మీరు ఇరుక్కొని చేయండి కావాలంటే అవుతామా కావాలా? ఇది తిరగాలే, పట్టుకొని తిరగాలండి. నేను ఓ టిఫిన్ ఆడ పెట్టి తిరుక్కున్న బండ్ల ఆ టిఫిన్ బాక్స్ గీట తీసుకెళ్ళాం.